నమస్తే, welcome to R T V. కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టం తీసుకొచ్చిందో హెవీ వెహికల్స్ కి సంబంధించి హిట్ అండ్ డ్రైవ్ అనే చట్టంతో వాహనదారులు, హెవీ డ్రైవర్స్, లారీ డ్రైవర్స్ కానివ్వండి, petrol ట్యాంక్ కి సంబంధించినటువంటి డ్రైవర్లందరూ కూడా సమ్మెకు దిగుతున్నామని చెప్పడంతో ప్రజల్లో ఒక అపోహ అయితే వచ్చింది. రేపటి నుంచి petrol డీజిల్ అందుబాటులో ఉంటుందో లేదో అని చెప్పేసి అందరూ కూడా వాహనదారులు ఇక్కడ petrol బంకుల ముందు అయితే ఇక్కడ క్యూ లైన్లు కట్టడం జరుగుతుంది. దీంతో ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ప్రస్తుతం మనం హన్మకొండలోని పబ్లిక్ గార్డెన్ ఎదురుగా petrol బంక్ దగ్గర ఉన్నాం. ఇక్కడ పెద్ద ఎత్తున అయితే బండ్లు, వాహనదారులు కూడా క్యూ లైన్లో నిలబడడం చూస్తున్నారు. రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో మొత్తం హన్మకొండ చుట్టుపక్కల ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పుకోవచ్చు. దీంతో ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి అందరూ కూడా ఇక్కడ అప్రమత్తం అయ్యడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాహనదారుని క్లియర్ చేసే పనిలో ఉన్నారు. అసలు వాహనదారులు ఎంతసేపు నుంచి నిలబడుతున్నారు, ఎలా ఇబ్బంది పడుతున్నారు, అసలు దేనికోసం వచ్చారు అనేది కనుక్కుందాం.
హాఫ్ అన్ అవర్కి ఎక్కువ అవుతుందండి మేము వెహికల్స్లో ఇక్కడ వెయిట్ చేయబట్టి. ముఖ్య కారణం ఏంటంటే మధ్యాహ్నం సోషల్ మీడియాలో ఒక ప్రకటన వచ్చింది లారీల స్ట్రైక్ అని చెప్పి. ఆ స్ట్రైక్ అన్నప్పటి నుండి మొత్తం petrol బంకులలో బండ్లు బాగా జామ్ అయిపోవడం, ఈ ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. ఇలాంటి సోషల్ మీడియా న్యూస్లను ముందుగానే గమనించి వాటిని మీరు తగ్గించి ప్రజలకు మంచి సేవలు అందించాలని చెప్పి యాజమాన్యాన్ని కోరుతున్నాం.
దాదాపు ముప్పై నిమిషాలు అవుతుంది. కార్ల వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తాను, టూ వీలర్లను చిన్న చూపు చూస్తాను. మనకి ఏమాత్రం మాకు రెస్పాన్స్ లేకుండా ఓనర్స్ కూడా సరి అయినటువంటి మెయింటెనెన్స్ లేదు. ఏమైనా కార్ల వాళ్ళనే చూస్తున్నారు. ఒక్కొక్క దానిలో పది పదిహేను లీటర్లు అయ్యేసరికి వాటికి ఇంపార్టెన్స్ ఇస్తాను. టూ వీలర్స్ వాళ్ళు ఉద్యోగం జాబ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి పోయే చాలామంది ఉన్నారు. ఊళ్ళల్లో పోవాలి. సిటీ మొత్తం మొత్తం కంప్లీట్గా ఆగం ఆగం ఉంది.
దాదాపు ఇరవై నిమిషాలు అవుతుంది మేడం ఇక్కడికి వచ్చి. కాకపోతే వీళ్ళు ఇక్కడ మెయింటెనెన్స్ కరెక్ట్ లేదు. ఎంతసేపు కార్ల వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తారు, టూ వీలర్స్ వాళ్ళకి అసలే ఇంపార్టెన్స్ ఇస్తలేరు. తర్వాత అసలు ఇది నిజంగా వీళ్ళు మాత్రమే చేస్తున్న డ్రామానా, లేదా నిజంగానే షార్టేజ్ ఉన్నదా petrol, లేదా వాళ్ళు సమ్మె చేసేది కూడా నిజమేనా? మధ్యాహ్నం మాత్రం అన్నారు, మళ్ళీ కా రీకాల్ చేసినామని చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. మొత్తానికైతే ప్రజలందరూ అయితే చాలా ఆందోళనకరంగా ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు మేడం. ఇంటికి పోయే సమయం కదా అందరిది, చాలా ఇబ్బంది పడుతున్నారు.
సార్ పద్ధతిగా పోస్తలేరు సార్ వీళ్ళు. కార్లు లేకున్నా కానీ వాళ్ళని ఆపుతారు. మోటార్ సైకిల్లో మమ్మల్ని పంపరు సార్ అంటే లేదు అది అంతే కార్లు వచ్చినాయి పంపిస్తామని చెప్పేసి అంటారు సార్. ఇది పద్ధతి కాదు సార్. అర్ధగంట పైన అవుతుంది.
మేము వచ్చి హాఫ్ అన్ అవర్ పైన అయింది. ఇక్కడ బంకు ఖాళీగా ఉన్నా కూడా petrol బంకు petrol కొట్టే గన్ ఖాళీగా ఉన్నా కూడా కొట్టనిస్తలేరు. ఏదో కార్లు వస్తాయని వాళ్ళు లైన్లో నిలబెడతారు.
చూశారు కదా, ఇది పరిస్థితి. వన్ హన్మకొండలోని petrol బంకులు అన్ని దగ్గర కూడా ఇదే పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రజల్లో అంటే సోషల్ మీడియాలో వచ్చేటువంటి వైరల్ అవుతున్న న్యూస్ ఏదైతే ఉందో ఈ వాహనదారులు రేపటి నుంచి ఇబ్బంది పడాల్సి వస్తుంది. petrol డీజిల్ ఉండదు. ఇటు హెవీ లారీ డ్రైవర్లు అందరూ కూడా సమ్మెకు దిగుతున్నారన్న నేపథ్యంలో ప్రజల్లో ఒక అపోహ అయితే వచ్చింది. దాంతో అప్రమత్తం అయ్యి వీళ్ళందరూ కూడా పెట్రోల్ బంకులు రావడం జరుగుతుంది. ఇక్కడ మొత్తానికైతే ట్రాఫిక్ జామ్ ఎక్కువ అయిందని చెప్పుకోవచ్చు. దీంతో ఇటు మిగతా వాహనదారులు రోడ్డు మీద ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అందులోనూ ఆఫీసు అయిపోయిన తర్వాత విలేజెస్కి వెళ్ళేటువంటి ఉద్యోగులు కానివ్వండి, కాలేజ్ అయిపోయిన తర్వాత వచ్చే స్టూడెంట్స్ అందరూ ఒక్కసారిగా రోడ్ల మీదకి రావడం, ఇక్కడ బంకుల దగ్గర వెయిట్ చేయడంతో ట్రాఫిక్ అనేది పెద్ద ఎత్తున జామ్ అయింది. దీంతో ఇటు పోలీసులు కానివ్వండి, ట్రాఫిక్ సిబ్బంది కానివ్వండి అప్రమత్తమై ఇక్కడ ఇటు వెహికల్స్ని కానివ్వండి, పెట్రోల్ బంకుల దగ్గర ఉన్నటువంటి వాహనదారుల్ని క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ rtv ఓ టు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.